బుక్కరాయసముద్రంలో డిజిటల్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న అనంత వెంకట్రామిరెడ్డి, శైలజానాథ్. అనంతపురం జిల్లా బుక్కరాయసముద్ర మండల కేంద్రంలో వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్త సాకే శైలజానాథ్ ఆధ్వర్యంలో డిజిటల్ బుక్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అనంతపురం వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి, సాకే శైలజానాథ్ తదితరులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలపై దాడులు దౌర్జన్యాలు మితిమీరిపోయాయని, ఇకపై కూటమి నాయకులు చేసే దౌర్జన్యాలను డిజిటల్ బుక్ లో నమోదు చేసి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఫిర్యాదుల అన్నింటిపైన ఖచ్చితంగా విచారణ ఉంటుందని, కార్యకర్తలకు అండగా ఉండేందుకు ఈ డిజిటల్ బుక్ ఎంతగానో ఉపయోగపడుతుందని వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి, సాకే శైలజానాథ్ తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రైతు విభాగపు జిల్లా అధ్యక్షులు నారాయణరెడ్డి, తరిమెల గోకుల్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, చామలూరు రాజగోపాల్, వేదాంతం నాగరత్నమ్మ, మండల కన్వీనర్లు శ్రీకాంత్ రెడ్డి, ఖాదర్ వలీ ఖాన్, మహేష్ రెడ్డి, పూల ప్రసాద్, ఎల్లారెడ్డి, శివశంకర్, జెడ్పీటీసీ భాస్కర్, బండపల్లి ప్రతాప్ రెడ్డి, పార్టీ అనుబంధ సంఘాల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
వారికి తెలుసుకోవడంతో పాటు వాటిలో మనం పొందుపరిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత
ఇవన్నీ ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్. దిష్టి బొమ్మ కాల్పించుకునే అంత అర్హత ఉన్నవాడు నేను అనుకోవడం లేదు. వాళ్ళ అభిమానులు బాధపడితే నేను చేయగలిగింది ఏమీ లేదు. ఎక్కడ ఉండాలి ఆ పిల్లగాడు? ఆ పిల్ల నాకంటే పెద్దోడు ఎక్కడ ఉండాలి ఆయన? వాళ్ళ నాన్నకు అన్యాయం చేసిన వాడిని ఎదిరిస్తూ ఈ పక్క ఉండాల? పోయి పగోని సంకల్లో చేరి మన నీతులు చెప్తానేంటి నాకు అర్థం కాదు. పగోని దగ్గర పోయి కూర్చొని పంచాయతీ పెట్టుకొని ఆడ ఇంకా ఇంకా చెప్పుకునే కూడా ఇబ్బంది, మాట్లాడుకునే కూడా ఇబ్బంది. మాట్లాడుకోవాలంటే కొద్దిగా ఏదైనా ఉండాలా? బాలకృష్ణ గారు కనుక అంటే దానికి కూడా కేసు అంటే పొద్దున్నే పేపర్లో చూస్తే వీళ్ళ మీద కేసులు పెట్టారు 6 మంది మీద అని. బహుశా పోలీస్ స్టేషన్లో ఈ మధ్య గవర్నమెంట్ పేపర్లు ఎక్కువ సప్లై చేస్తున్నట్టు. అంతెందుకు, ప్రభుత్వ మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ ఉపయోగపడాలని స్టార్ట్ చేయాలి జిల్లాకు ఒకటి. చాలా పెద్ద ఇష్యూ అది. భారత ప్రభుత్వమే 10,000 కోట్లు ఇస్తూ 4,000 కోట్లు మీరు వేసుకోండి, 15,000 కోట్లతో కొత్తగా ఒక్కొక్క సీటుకు 1.5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ రంగంలో వైద్య విద్యను పెంచుదాం, జనానికి వైద్యాన్ని అందిద్దాం, మారుమూల ప్రాంతాల్లో కూడా వైద్యం పోయే విధంగా చూద్దాం, ఎస్టీలకు ఎస్సీలకు అందరు పేద వాళ్ళు కూడా ఆరోగ్యం పోయే విధంగా చేద్దామని మొన్న అనుకుంటే 4 రోజులు అయింది అనుకోని అంతకుముందే 2-3 సంవత్సరాల క్రితమే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకు కాబట్టి అసలు ప్రజలకు ఆరోగ్యం పోవాలి, ఎవరు కూడా డబ్బులు లేకుండా ఆరోగ్యం లేకుండా చావడానికి కానీ వ్యాధులు పడ్డానికి కానీ వీలు లేదు అని ఎవరైతే ఆ రోజున ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో అందరి ఆరోగ్యాన్ని రక్షించారో ఆ నాయకుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు. జై జగన్.
అధికార పక్షం అనేది కూడా నుంచి ఎప్పుడూ లేని విధంగా కూడా ఈరోజు ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వారు బాధించబడుతున్నారు. తప్పుడు కేసులు కూడా వారిపైన రిజిస్టర్ కూడా చేస్తున్నారు. అధికార పార్టీ వాళ్ళు, నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా జైళ్ళ పాలు చేస్తున్నారు. అదే కాకుండా కనీసం ఇది అన్యాయము అని చెప్పిన దానికి కూడా వారిపైన కూడా తప్పుడు కేసులు పెట్టి జైళ్ళ పాలు చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కూడా ఉంది. అటువంటి వారికి అంతేకాకుండా చాలా మార్లు కూడా మేము చెప్పడం జరిగింది, అధికారులకు కూడా విన్నవించడం జరిగింది పార్టీ తరఫున కూడా. అటువంటి దానిలో ఆ కార్యక్రమాలు కానీ అటువంటి పరిస్థితులు తీసుకొని రావద్దండి, అధికారులు చూసుకోవాల్సిన బాధ్యత అని చెప్పినా కూడా అధికారులు పెడచెవిన పెడుతున్నారు. అధికారంలో ఉండే వారి ఇప్పట్లేక అధికారులు తీసుకొని రావడానికి డిజిటల్ బుక్ అనేది కూడా ప్రత్యేకంగా కూడా మన 24వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో ఆవిష్కరించడం జరిగింది. అది ఇక్కడ కూడా మన సింగనమల నియోజకవర్గంలో శైలజానాథ్ గారి ఆధ్వర్యంలో కూడా ఈరోజు కూడా బుక్కరాయసముద్రం మండలంలో ఆవిష్కరించాం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అన్యాయం జరిగినా కూడా వెంటనే దాన్ని రిజిస్టర్ చేస్తే అది నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఖాతాలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బుక్లో వెంటనే కూడా చేరుతుంది. తప్పకుండా వారికి భవిష్యత్తులో ఇప్పుడే న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అది కనుక కాకపోతే కూడా అధికారం ఉందని చెప్పి కాకపోతే అధికారం వచ్చిన తర్వాత వారు అనేవారు కూడా ఎక్కడ ఉన్నా కూడా వారిని తీసుకొని వచ్చేసి శిక్షిస్తాము, వారికి న్యాయం చేస్తామని చెప్పి.